ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామములు విందామండి. వినే ముందర మరొక్కసారి గుర్తు చేసుకుందాం. అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామి నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. నూట ఎనిమిదిని కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు స్వామివారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. తర్వాయి నామం అండి, నలభై ఆరవ నామం. ఓం శ్రీ సాయి ముక్తిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ముక్తిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ముక్తిప్రదాయ నమః. మోక్షప్రదాయకుడైన శ్రీ సాయి పరమాత్మునికి నమస్కారము. పుట్టపర్తిలో కరణం గారి భార్య సుబ్బమ్మ. ఆమెకే కరణం సుబ్బమ్మ అని పేరు. బాబావారి పట్ల అచంచలమైన విశ్వాసం కల ఇల్లాలు ఆమె. ఆమెకి పిల్లలు లేని కారణంగా దివ్యబాలుడైన సత్యాన్ని తన కుమారుడిగానే భావించి పెంచి పెద్ద చేసిన ధన్యురాలు ఆమె. సత్యం పుట్టపర్తిలో కొండలలో కోనలలో తిరుగుతుంటే ఆ బాబు కోసం తిరిగి తిరిగి వెతకి తీసుకువచ్చి బ్రతిమలాడి అన్నం పెట్టిన పుణ్యాత్మురాలు కరణం సుబ్బమ్మ. బాబా తాను విడిగా ఉంటానంటే బాబా కోసం ఒక చక్కని పర్ణశాలను కట్టించి బాబా రక్షణ కోసం కాపలాదారులను కూడా పెట్టించింది. బాబాను దర్శించడానికి వచ్చే భక్తులకు ఆహారం సమకూర్చడంలో నిరంతరము తీరిక లేకుండా ఉండేది ఆ తల్లి. సుబ్బమ్మ భక్తి ప్రపత్తులకు బాబా ఎంతో ప్రసన్నులయ్యారు. ఈశ్వరమ్మ దేవకి అయితే కరణం సుబ్బమ్మ యశోద వంటిది. ఒకనాడు బాబా ఆమెతో, అమ్మా, నీకు ఇంకా ఒక సంవత్సరమే ఆయుష్ ఉన్నది అని చెప్పారు. ఆ మాట విని ఆమె ఏమాత్రం జంకకుండగా ఇంకా భక్తి విశ్వాసాలతో బాబాకు భక్తులకు సేవ చేయసాగింది. బాబా ఆమెతో, నీకు చివరి దశలో గంగా తీర్థం ఇస్తానులే అన్నారు.
ఒకసారి కరణం సుబ్బమ్మను పుట్టింటి వారు బుక్కపట్నం తీసుకువెళ్లారు. ఆమె అక్కడనే శరీరం విడిచిపెట్టింది. ఆ సమయంలో బాబా మద్రాసు ప్రాంతాలలో పర్యటనలో ఉన్నారు. అప్పుడు బాబా వెంటనే బయలుదేరి మరునాటి ఉదయానికి బుక్కపట్నం చేరారు. స్వామి మాట ఇచ్చిన ప్రకారము సుబ్బమ్మ చివరి దశలో రానట్టి విషయాన్ని అచ్చటి వారు పరిహాసంగా మాట్లాడుకొనసాగారు. స్వామి రావటంతోటే వారు సుబ్బమ్మ క్రిందటి రాత్రే శరీరం విడిచిపెట్టిన విషయం చెప్పారు. స్వామి వచ్చి సుబ్బమ్మ చనిపోలేదని అంటూ దగ్గరికి వెళ్ళి, సుబ్బమ్మ ఇటు చూడు, నేను స్వామిని వచ్చాను అన్నారు. అంతే, సుబ్బమ్మ కళ్ళు తెరిచింది. ఆమె కనుకొలనులలో నుంచి రెండు కన్నీటి చుక్కలు స్రవించాయి. స్వామి తమ వ్రేళ్లను ఆమె నోటి వద్ద ఉంచారు. ఆమె నోట్లో గంగాజలం పడసాగింది. ఆమె గుటుకలు వేసింది. ఆమె ముఖంలో ఆనందపు కాంతి వెల్లి విరిసింది. ఆమె నిదానంగా స్వామి చేతులు పట్టుకొని కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా సాయి పరమాత్మనిలో లీనమైపోయింది. తర్వాయి నామం నలభై ఏడవ నామం ఓం శ్రీ సాయి కలుష విదూరాయ నమః. ఓం శ్రీ సాయి కలుష విదూరాయ నమః. ఓం శ్రీ సాయి కలుష విదూరాయ నమః. కాలుష్యములను తొలగించే శ్రీ సత్యసాయి దేవునికి నమస్కారము. సత్యం ఉరవకొండలో అన్నయ్య శేషమరాజు గారి ఇంట ఉండి చదువుకుంటున్నాడు. ఆ గ్రామంలో ఊరికి దూరంగా రెండు మైళ్ళ దూరంలో ఒకే ఒక్క మంచినీటి బావి ఉన్నది. దానిని అంపయ్య బావి అంటారు. అన్నయ్య వదిన కుటుంబం కోసమని సత్యము ఒక కావిడ భుజాన వేసుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఆ బావి దగ్గర నుంచి మంచినీళ్లు మోసుకు వచ్చేవారు. అదే సమయంలో పొరిగింటి వారు, బాబు మాకు కూడా కాస్త మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా అని అంటే, అలాగే అలాగే అని సత్యం వారిని కూడా మంచినీళ్లు తెచ్చిపెట్టేవారు. అలా వారి కూడా తెచ్చిపెట్టేవారు. ఒకసారి సత్యం సెలవులకు పుట్టపర్తికి వెళ్ళినప్పుడు ఈశ్వరమ్మ తన చిన్న కుమారునికి తలంటి పోద్దామని చొక్కా విప్పు చూస్తే భుజం మీద నల్లటి మచ్చ ఉంది. ఎందుకని ఇలా మచ్చపడిందని ఆ తల్లి ఎంత అడిగినా సత్యం బదులు పలకలేదు. చివరకు అన్నయ్య వదిన కుటుంబం కోసం మంచినీళ్లు తేవటం వల్ల మచ్చపడి ఉంటుందిలే అన్నాడు. వారికి నువ్వు ఎందుకు తేవాలి మంచినీళ్ళు అని ఆదుర్దాతో అసహనంతో అడిగింది ఈశ్వరమ్మ. అప్పుడు సత్యము, అమ్మా నేను వచ్చింది సేవ చేయటానికే కదా, అది నా విధిగా భావించాను. అయినా వారు ఆ ఉప్పు నీరు త్రాగి ఎలా ఉండగలరు అన్నాడు. ఆ సమాధానానికి ఆ తల్లి ఉద్విగ్ధురాలై మాట్లాడలేకపోయింది. అప్పుడు ఇప్పుడు బాబా నీరు తెస్తూనే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు శ్రీ సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్ అని పేరు మార్పు అంతే. అప్పుడు పొరుగింటి వారు అడిగినట్లుగా ఇప్పుడు ఇరుగు పొరుగు జిల్లాల వారు, పక్క రాష్ట్రాల వారు బాబా మాకు మంచినీరు మంచినీరు అని అడుగుతుంటే ఆ సాయిమాత హృదయం కరిగిపోయి తప్పక తప్పక అని అభయమిస్తున్నారు. అందుకోసము వందల వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు బాబా. ఇంతవరకు తనను నమ్మని తన పిల్లలు వచ్చి మంచినీరు అడుగుతుంటే బాబా ఎంతో దయతో వారి కోరిక తీర్చడానికే సంకల్పిస్తున్నారు. ఏ విధంగానైనా ఈ మానవుల హృదయాలు స్వచ్ఛం నిర్మలం చేసుకొని ఆధ్యాత్మిక సామ్రాజ్యంలోకి అడుగు పెడతారని ఆ దయామయుని ఆశ. తరువాయి నామం నలభై ఎనిమిదవ నామం ఓం శ్రీ సాయి కరుణాకరాయ నమః. ఓం శ్రీ సాయి కరుణాకరాయ నమః. ఓం శ్రీ సాయి కరుణాకరాయ నమః. దయామయుడైన శ్రీ సాయి దేవునికి నమస్కారము. ఒకసారి భగవాన్ బాబా కొంతమంది విద్యార్థులతో కలిసి మదనపల్లికి సమీపంలోని హార్స్లీ హిల్స్కు వెళ్ళారు. సముద్ర మట్టానికి మూడు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తున అందమైన ప్రకృతిలో విలసిల్లుతున్న ప్రదేశం అది. అచట కొండలపైనున్న విశ్రాంతి భవనంలో అందరికీ వసతి ఏర్పాటైంది. అక్కడకు చేరటానికి జీపు ఒక్కటే అనుకూలంగా ఉంటుంది. వారికి కావలసిన నిత్యావసర వస్తువులు, మంచినీరు అన్నీ కొండ క్రింద నుంచి రావలసిందే. ఇక బాబా బృందం తిరిగి బయలుదేరే రోజు వచ్చింది. రమణీయమైన ప్రకృతి మధ్యలో, అందులో ముఖ్యంగా బాబా వారితో గడిపినందుకు అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఇక కొద్ది నిమిషాలలో బయలుదేరబోతుండగా బాబా ఒక్కసారి బంగ్లా వెనకనున్న తోటలోకి వెళ్ళారు. అక్కడ చిన్న పాకలో ఒక దున్నపోతు కట్టివేయబడింది. బాబా దాని దగ్గరికి వెళ్ళి ప్రేమతో దానిని చేత్తో నిమురుతూ, ప్రతిరోజు మాకు మంచినీళ్ళు తెచ్చి చాలా సేవ చేసావు బంగారు అని పలుకరించి వచ్చారు. ప్రతిరోజు రెండు మూడు సార్లు తోలుతిత్తులతో నీరు నింపుకొని కొండ కింద నుంచి కొండపైకి మంచినీళ్లు మోసుకువచ్చేది ఆ దున్నపోతు. బాబాది జాలిగుండె. ఆ తండ్రి చిన్న సేవకే కరిగిపోతారు. అందుకే ఇప్పుడు కోట్లాది మంది తమకు చేతనైన సేవ చేసి చాలా సులభంగా దయామయుడైన బాబా అనుగ్రహం పొందగలుగుతున్నారు. పద్మంలా జీవించండి. పద్మం బురద నీటిలో ఉన్నప్పటికీ తన తల పైకెత్తి బురద అంటకుండా ఉంటుంది. మీరు కూడా పద్మం వలె ఈ సంసార సాగరంలో ఉన్నప్పటికీ వ్యామోహం లేకుండా జీవించటం నేర్చుకోండి అంటారు బాబావారు. తరువాయి నామం నలభై తొమ్మిదవ నామం ఓం శ్రీ సాయి సర్వాధారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాధారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాధారాయ నమః. సమస్తమునకు తానే ఆధారమైన శ్రీ బాబావారికి నమస్కారము.
డయానా అనే విదేశీ వనిత భగవాన్ బాబా వారికి మంచి భక్తురాలు. కానీ ఆమె భర్త జోయల్కు స్వామిపై విశ్వాసం లేదు. ఒకనాడు అమెరికాలో ఒకరింట బాబా చిత్రములు చూసి అతడు భార్యతో, ఈ గుబురు జుట్టు మనిషి దేవుడెలా అవుతాడు అని వాదించాడు. ఒకసారి ఆమె పుట్టపర్తికి ప్రయాణమై వచ్చేటప్పుడు బాబాను ప్రత్యక్షంగా చూడవచ్చు, వీలైతే పరీక్షించవచ్చునని ఆమె భర్త కూడా ఆమెతో బయలుదేరాడు. అతడు తన స్నేహితులతో పుట్టపర్తి ప్రయాణం గురించి చెప్పగా వారు అతనితో, నీకు బాబా అంటే నమ్మకం లేదు కదా, మరి నీ పర్యటన ఉద్దేశం ఏమిటి అని అడిగారు. అప్పుడు అతడు, నేను ఆయనను కలిసినప్పుడు ఒక ఇంద్రధనస్సు కావాలి అని అడుగుతాను, ఎందుకంటే అది చొక్కా మడతలలో నుంచి తీసి ఇచ్చేది కాదు కాబట్టి అన్నాడు. అమెరికా నుంచి సుదీర్ఘమైన ప్రయాణం చేసి వారు పుట్టపర్తి చేరుకున్నారు. మరునాడు వారిద్దరూ ప్రశాంతి నిలయం మందిరం వెనుక గల యూనివర్సిటీ ఉన్న కొండ మీద పరిసరాల సౌందర్యాన్ని తిలకిస్తూ కూర్చున్నారు. అకస్మాత్తుగా ఆకాశంలో కనిపించిన ఒక దృశ్యము అతనిని నిశ్చేష్టుని చేసింది. ఒక ఇంద్రధనస్సు వంపుగా కాకుండా నెట్ట నిలువుగా ఆకాశంలోకి దూసుకు వెళ్ళినట్లు ప్రత్యక్షమైంది. అంతే, అతడు కొయ్యబారిపోయాడు. ఆ ఇంద్రధనస్సును చూసి తన భర్త ఎందుకంత ఆశ్చర్యపడుతున్నాడో ఆమెకి అర్థం కాలేదు. అప్పుడు అతడు తన భార్యతో, తాను స్నేహితుల దగ్గర బాబాను ఇంద్రధనస్సు అడుగుతాను, అది చొక్కా మడతలలో నుంచి తీసి ఇచ్చే వస్తువు కాదు కాబట్టి అని అన్న విషయము చెప్పి తాను అడిగిన కోరికను బాబా ఎలా తీర్చారా అని వీరే వివేచనలో పడిపోయాడు. తాను కోరిన విధంగా ఇంద్రధనస్సును బాబా ఎలా సృష్టించగలిగారు అని అతడు ఒకటే ఆలోచనలో పడ్డాడు. మరునాడు బాబా అతనిని ఇంద్రధనస్సు ఎలా ఉంది అని అడిగి మరింత ఆశ్చర్యచకితుణ్ణి చేశారు. సర్వజ్ఞుడైన ఈ బాబా దేవుడే అని జోయల్ బాబా వారికి నమస్కరించబోగా బాబా అతనితో, గుబురు జుట్టు మనిషి దేవుడేలా అవుతాడు అన్నారు. అమెరికాలో తాను కోరిన కోరిక, తాను పలికిన మాటలు సమస్తము ఈయనకు తెలుసన్నమాట అని అతడు బాబాకు వినయపూర్వకంగా అంజలి ఘటించాడు. తర్వాయి నామం యాభైవ నామం ఓం శ్రీ సాయి సర్వహృద్వాసినే నమః. ఓం శ్రీ సాయి సర్వహృద్వాసినే నమః. ఓం శ్రీ సాయి సర్వహృద్వాసినే నమః. అందరి హృదయాలలో నివసించే శ్రీ సాయి దేవునికి నమస్కారము. పండిత వీరభద్ర శర్మ గారు గొప్ప వైదిక విద్వాంసుడు. ఆయన వేద పండితుడు. ఉపనిషత్తుల గురించి చక్కగా ప్రసంగించగల వ్యక్త. బాబావారి గురించిన సాయి గీత గ్రంథకర్త. బాబావారితో బదరీ పర్యటనలో పాల్గొన్న అదృష్టవంతుడు.
ఆయన కాకినాడలో ఉండేవారు. ఆయన ఆర్థిక బాధలను తట్టుకొనలేక నిరాశ నిస్పృహలతో విచారగ్రస్తుడై ఉన్నప్పుడు బాబా ఆయనకు చక్కని ఉపదేశంతో ఒక లేఖ వ్రాశారు. ప్రియమైన చిరంజీవి భద్రం, నువ్వు భద్రం, భద్రమే కదా. ఇదేమి భద్రం స్వామి అని నువ్వు అడగవచ్చు. ధన్వంతరి వంటి నామాన్ని నీవు పొందగలిగావు. నీ నాలుకపై ఆ నామము ఆనందంగా నృత్యం చేయడానికి బదులు నీవు ఈ నష్టాలకు, కష్టాలకు, విచారాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నావు. స్వామికి అంతా తెలుసు. యుగ యుగాలుగా మానవుడు పూజించే అన్ని నామాల రూపాల అవతారమే స్వామి అని ఉపన్యాసం చెప్తావు. కానీ నీకు కష్టం వచ్చేసరికి దానిని నీవే మర్చిపోతున్నావు. మన కష్టాల గురించి స్వామికి ఉత్తరం రాద్దాము అని నీ భార్య అంటే వద్దని ఎందుకన్నావు? మీరు వ్రాస్తే తప్ప నాకు తెలియదని అనుకుంటున్నావా? పిచ్చి బంగారు, రామచంద్రపురం వెళ్ళి గీతా ప్రవచనాలు చేసి ఉత్త చేతులతో తిరిగి వచ్చావని నాకు తెలియదా? ఈ లోకాలన్నింటినీ పోషించి భరించగల నాకి నీ కుటుంబాన్ని పోషించడం ఎంత మాత్రమూ భారము కాదు. నీకు కొన్ని పాఠాలు నేర్పటానికే ఈ కష్టాలు కలిగించాను. చదివిన దాన్ని ఆచరణలో పెట్టు. ఇంటింటా స్వామినామం స్మరించబడుతున్నదని అంటుంటావు. ఇంటింట కాదు బంగారు, ఇంచించిలో స్వామి నామము ఆనందాన్ని నింపుతుంది. ధైర్యంగా ఆనందంగా జీవించు. ఈ మార్గాలలో కృషి చేస్తే పర్తి ప్రభువు తనంతట తానే నిన్ను చేరుకొని నీకు ఉన్నతమైన స్థాయిని కలిగించి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. నీ పట్ల నాకు గల ప్రేమానురాగాల కారణంగా ఇంత పెద్ద ఉత్తరం రాశాను. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు. ఇట్లు నీ హృదయ నివాసి సాయి. అందరి హృదయాలలో నివసించే ప్రేమస్వరూపుడైన స్వామికి నమస్కారము. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.